హాయ్ అన్నలు, అందరికీ నమస్తే. మన రైతన్నలందరి కోసం ఒక మంచి ముచ్చట తీసుకొచ్చిన. ఈ రోజు నేను మన చిత్రియాల ఎక్స్ రోడ్ దగ్గర ఉన్న మోహన్ అన్న షాప్ కి అయితే వెళ్ళిన. అక్కడ మోహన్ అన్నని కలిసి కాసేపు మాట్లాడి వారు తయారు చేస్తున్న ట్రాక్టర్ పరికరాల గురించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నా. ఇక్కడ మన ట్రాక్టర్లకు కల్టివేటర్, కేజ్వీల్స్, బ్లేడు, టాపులు ఇవే కాకుండా ట్రాలీలు మరియు చైన్ మిషన్లను తీసుకుపోవడానికి పెద్ద ట్రాలీలు కూడా తయారు చేస్తున్నారు. ఈ పెద్ద ట్రాలీలలో చైన్ మిషన్లను ఒక చోటు నుండి ఇంకో చోటు వరకు అయితే సురక్షితంగా, సులభంగా మన ట్రాక్టర్ సాయంతో ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు అన్నలు. మన అన్న వాళ్ళు మంచి నాణ్యమైన ఐరన్ ఉపయోగించి చాలా అద్భుతంగా అయితే ట్రాలీలు తయారు చేస్తున్నారు అన్న. మరి మీలో ఎవరికైనా చైన్ మిషన్లను క్యారీ చేయడానికి ట్రాలీలు కావాలనుకుంటే పైన డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్లకు Contact అవ్వండి. లేదంటే మన మోనన్న షాప్ ని విజిట్ చేయండి. ఈ యొక్క ట్రాలీలను మన అందరి కోసం ఆల్ ఓవర్ ఇండియాలో కూడా సప్లై చేస్తారు. అదే విధంగా మన పాత ట్రాలీలకు ఏమైనా రిపేర్లు ఉన్నా, కలరింగ్ చేయించాలనుకున్నా మన అన్న షాప్ కి అయితే వచ్చేయండి. ఈ షాప్ లొకేషన్ వచ్చేసి షేరిపల్లి టు కొత్తపల్లి పోయే తోవలో చిత్రియాల చౌరస్తా దగ్గర JSREW అనే పేరుతో అన్న వాళ్ళ షాప్ అయితే ఉంటుందన్న. సో మీలో ఎవరికైనా ట్రాక్టర్ పరికరాలు మరియు చైన్ మిషన్లను తీసుకుపోవడానికి ట్రాలీలు కావాలనుకుంటే మన మోనన్న షాప్ ని అయితే విజిట్ చేయండి. ఈ యొక్క వీడియోను మీ చుట్టుపక్కల రైతులకు షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. జై జవాన్, జై కిసాన్.